అవ్వా. అవ్వా.
ఇంకా పన్నిగిలిచ్చుకుంటా నవ్వుతున్నాడు.
ఏమైంది? ముఖం మీద మొటిమను కత్తెరతో కట్ చేసినట్టు గట్ల ముఖం పెట్టినావు.
నిన్ను చూస్తే ఒళ్ళంతా మండుతుంది.
నువ్వు అగ్గిల పడ్డవని నమ్ముదామన్నా కానీ మన ఇంట్లో కట్టెలు పోయలేదు కదనే.
మండేది అగ్గిమంట కాదు, కడుపు మంట.
మసాలా వేసిన బిర్యానీ ముక్కలు బుక్కినట్టు బుక్కుతావు, ఎందుకు మండదు ఇంకా?
ఏహే, నేను చెప్పేది మిమ్మల్ని చూస్తేనే మండుతుంది.
మేమేం చేసినామే?
ఫోన్ పట్టుకొని నువ్వులు రాలేటట్టు నవ్వబడితే నాకు కోపం రాదా?
ఫోన్లో జోకులు చూసుకుంటే నవ్వుకుంటే నాట్యం చేయమంటావా? నేనేమన్నా
ఫోన్ చూసుడు, స్నానం చేసుడు, తినుడు, తిరుగుడు ఇవి తప్ప నాకు ఎప్పుడైనా సాయం చేసినావా?
నీకు సాయం చేసినందుకు నువ్వేమన్నా జాతరలు తప్పిపోయినావా అని? తిండి లేక అల్లాడుతున్నావా సాయం చేయనీకి?
నేను అన్నది పనిల సాయం, పైసల సాయం కాదు.
నువ్వు నా కోసం పాయసం చేయవు కానీ పనుల సాయం అయితే చేయమంటావు.
మొత్తం పని చేయడానికి రెండు చేతులు సరిపోవట్లేవు నాకు.
అంటే ఇప్పుడు నీకు రెండు చేతులు సరిపోతలేవు, ఇంకో పెళ్లి చేసుకుంటే నాలుగు చేతులు అయితే చేసుకోమంటావా? ఇంకో పెళ్లి చేసుకుంటే నాలుగు చేతులు అయితే చేసుకోమంటావా?
ఏంది
అదే అదే మరి ఈ చేతులు ఇట్లా కిరాయి తెచ్చుకుంటావా?
కిరాయి అని చెప్పి నాకు కిరాకు లేపకు. అసలే నేను మంచిదాన్ని కాను.
ఈ విషయము నాకు పెళ్ళైనాకనే తెలిసిందే.
ఏ విషయం? కిరాకు లేపే విషయమా?
కాదే, నువ్వు మంచిదాని కాదన్న విషయం.
మాటలు ఎక్కువైతున్నాయి. ఇట్లాంటి టైంలో సైలెంట్గా ఉంటే మంచిది. ఏమైంది సప్పుడు దాకున్నావు?
నువ్వే కదనే సప్పుడు దాకుండా మన్నావు, మళ్ళీ మాంకాలు లెక్క అవుతున్నావు.
నీతోనుంటే మా అంకాలి కాదు, మెంటల్ అయ్యేటట్టున్నా.
A few minutes later.
Daddy,
బయటికి వెళ్ళి వచ్చిరారా?
ఇంట్లోకి బయటికి వెళ్ళి రాకపోతే లోపలికి వెళ్ళి వస్తారా డాడీ? బయటికి వెళ్ళి వచ్చినాం.
బయటికి ఏడుకోయిర్రా?
బయటకే పోయినాం డాడీ.
బయటకి ఎడికి పోయేసి వచ్చిర్రు? బట్టలు ఆరేసి వచ్చిరా?
పతంగులు ఎగరేసి వచ్చినాం మమ్మీ. పతంగులు ఎగరేసి వచ్చినాం మమ్మీ.
పండగ అయిపోయినాక పతంగులు ఎగరేసుడేంది? సంక్రాంతి అయిపోయింది కదా.
పండగ అయిపోయింది కానీ మా దగ్గర పతంగులు అయిపోలే కదా మమ్మీ.
పతంగులు ఎగరేసి నా పానం మీదకి తెచ్చేటట్టున్నారు.
పతంగులు ఎగరేస్తే ఇల్లుల మీద పోతుంది కానీ పండ మీద పోతుందా మమ్మీ? ఈమె ఒక ఊకే నస్స
ఉన్నది చిన్నగా, మాటలు మాత్రం మెండుగా.
అవి నీకేమైనా వాసన వస్తుందా? అవునక్క. మమ్మీ కూర మాడిపోతున్నట్టుంది.
వండుతుంది అన్నమైతే కూర వాసన ఎట్లొస్తుంది అవి?
అయితే అన్నమే మాడిపోతుంది కావచ్చు, పోయి చూడుపో.
సరే ఇలా చూసుకుంటుండు.
ఏంది వాళ్ళనే చూస్తున్నావు?
నువ్వే కదా నేలని చూసుకుంటుండు అన్నావు, అందుకే కన్ను ఆర్పకుండా చూస్తున్నా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
కన్ను ఆర్పు, లేకపోతే ఆరిపోతాయి, లేకపోతే ఆరిపోతాయి. ఆదివారం వస్తే చాలు మీతోని ఏగుడు నరకం అవుతుంది నాకు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయితే ఆదివారం రాకుండా చేయి మమ్మీ.
ఆదివారం రాకుండా కాదు, నీ నోటి నుంచి మాట రాకుండా చేయాలి.
అయితే చెల్లె లోటికి తాళమేయాలి మమ్మీ. తాళం వేసినాక తాళం చేయి మమ్మీ. తాళం వేసినాక తాళం చేయి మమ్మీ. దూపు అయితే నీళ్ళు తాగుతా.
నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
మీకు దూపేసుడు కాదు, నేను ఈడికేం దూకేటట్టున్నా.
ఓహో,
మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడనే ఉండండి.
సరే మమ్మీ.
ఇంట్లోనే ఉంటారు తీయే ఎటువరు.
A few moments later.
ఈ బొచ్చంతా రాలిపోతుంది.
నేను అప్పుడే చెప్పిన, అది బొచ్చు కుక్క కాదే అంటే అగ్వకొస్తుందని ఎర్రగడ్డలు కొంటివి. ఇప్పుడు బొచ్చంతా రాలబట్టి, ఇప్పుడు బొచ్చంతా రాలబట్టి.
ఏయ్, నేను చెప్పింది కుక్క బొచ్చు గురించి కాదే, నా బొచ్చు రాలుతుందని చెప్పిన.
నువ్వేమి చిన్న పోరనివి కావు. ఇవి కూడా మిగిలాయి, ఇవి కూడా మిగిలాయి.
ఊరికే నా వయసు మీద పడతావేంది నువ్వు? నాకు గుర్తు చేయాలనా నా వయసు అయిపోతుందని?
అబ్బాబాబాబా, మీతో నెత్తి ఖరాబ్ ఉంది అసలు.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఎట్లా మమ్మీ, అమ్మమ్మల దగ్గరికి పోతావా?
ఎందుకు వెళ్తా నేను? మీరు స్కూల్కి వెళ్ళకుండా డుమ్మ కొడదామయ్యా?
ఇంకెట్లా తెలుసు మమ్మీ? పోతాంలే మమ్మీ, పోతాం.
ఏమైంది? ముఖము హండ్రెడ్ వాట్స్ బల్బు లెక్కన వెలిగిపోతుంది.
అవునండి, మా పుట్టిన నుంచి ఫోన్ వచ్చింది.
అమ్మా, అయితే నా ముఖము పాత బుగ్గ లెక్క పేలిపోవాలనే.
నాకు ఎంత సంతోషం అనిపిస్తుందో తెలుసా?
నీకెంత అనిపిస్తుందో మాకెట్లా తెలుసు మమ్మీ?
కొంపదీసి అప్పుడు పెళ్ళి ఎప్పుడు పెడతామన్నా బంగారం ఇప్పుడు పెడతామని ఫోన్ చేసిర్రేంది?
బంగారమా? అది కాదు కానీ మనని ఇంటికి రమ్మన్నారు.
మనం ఇంట్లోనే ఉన్నాం కదనే,
అది కాదు, మా పుట్టింటికి రమ్మన్నారు.
మరి ఇంకేంది, పోయిరా.
నేను పోతే నువ్వేం చేస్తావు? దోస్తులతో తాగి తిరుగుతావా?
తాగుడా? నేను మా చిన్నప్పుడు మా తాతతో కలిసి తాగినప్పుడే బంద్ చేసిన. తాగుడు ఈగుడు ఏం లేదు ఇప్పుడు. తాగుడా అంట.
ఇవాళ ఆదివారం, తాగినట్టు తెలవాలా, తాట తీసుడు ఖాయం.
ఖాయమని చెప్పి దయ్యంలాగా చూస్తున్నావు ఏంది మమ్మీ?
ఈరోజు సండే కదా, మీరేం చేయాలి?
చికెన్ తిన్న వండుకోవాలి, చికెన్ తిన్న వండుకోవాలి అంతే కదా డాడీ?
అంతే అంతే.
మరి హోంవర్క్ ఎవరు చేస్తారు?
నీ ఇంట్లో వర్క్ అయిపోయినట్టుంది, మా హోంవర్క్ మీద పడ్డావా మమ్మీ? వీక్లో వచ్చేది ఒక సండే మమ్మీ.
వీక్లో ఏ డే అయినా ఒక్కసారే వస్తుంది. లేట్ చేయకుండా పోయి హోంవర్క్ చేసుకోపోండి.
ఈరోజు ఒక్కరోజు వదిలే మమ్మీ ప్లీజ్.
హోంవర్క్ విషయంలో వదిలేదే లేదు. తీ తీ పుస్తకాలు తీసి మస్తకంలో నింపండి.
మా మమ్మీ చెప్పినా వినదే నాడు.
నడవండి నడవండి.
చదువుకోండి బేట.
A few minutes later.
వాడు జీవితం యౌవనం మూడు నాళ్ళ ముచ్చటనేరా.
జరు జరు.
అరే అరే, ఏమైంది? ఏదో బంగారం పోయినట్టు ఎత్తుకుతున్నావు.
ఏహే, ఫోన్ కనిపించట్లేదు.
అరే నాది కూడా కనిపిస్తలేదు, అప్పటి నుంచి నింకుతున్నా నేను.
అయితే ఇది పక్కా వాళ్ళ పనే.
వాళ్ళ పనే. నడు పోయి చూద్దాం పా ఒకసారి. చూసినా వాళ్ళు సరే.
అబ్బా, ఇదంతా మీ పనా? మిమ్మల్ని ఫోన్ ఎవరు తెమ్మన్నారు?
దొరికిపోయినామక్క. నువ్వు ఉండవి, నేను కవర్ చేస్తా. మమ్మీ హాల్ ఉంటే ఎవరైనా ఎత్తుకోతారని తీసుకొచ్చిన మమ్మీ ఇద్దరం. హాల్ ఉంటే ఎవరైనా ఎత్తుకోతారని తీసుకొచ్చిన మమ్మీ ఇద్దరం.
ఇలాంటి రకరకాలు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఇక ఫోన్ తీ, ఉన్నాయి కదా ఫోన్లు, పా వాళ్ళ పోదాం పా.
ఎలుకకు పిల్లి సాక్ష్యం అన్నట్టు హోంవర్క్ చేసేటప్పుడు ఫోన్స్ అవసరమా వాళ్ళకి? ఇంకొకసారి మీరు ఫోన్ పట్టుకొని నాకు కనిపించదు చెప్తున్నా.
అంటే నువ్వు రోజు కళ్ళు మూసుకుంటావా మమ్మీ?
ఇదే వద్దనేది నాకు. ఇంకెప్పుడు ఫోన్తో కనిపించద్దు మీరు. నన్ను అడుగు, మస్తు నవ్వినవులే.
Six and a half hours later.
నా పెళ్ళాం కనిపెట్టకుంటుంటే చాలు, లేకపోతే నా తోలు తీస్తుంది.
Hello hello hi hello.
ముఖ్యం అంటుంది బేట,
డాడీ నువ్వు తాగొచ్చినావు కదా,
రోడ్డు మీద పోలీసుడే కనిపెట్టలేడు, నువ్వెట్లా కనిపెట్టినావు బేట?
ముక్కను కానీ చెవులు తుడుస్తున్నావు కదా. డాడీ నువ్వు తాగొచ్చినవన్నీ మమ్మీకి చెప్తా.
వద్దు బేట, దానికి చెప్తే దర్వేసినట్టు దంచుతుంది.
మళ్ళా తెలిసినాక తాగుడెందుకు డాడీ?
నాకు ఆదివారం అన్నాక చికెన్ ఎట్లా తినాలనిపిస్తుందో, నాకు ఆదివారం వస్తే మందు తాగాలనిపిస్తుంది బేట.
వాళ్ళకి ఈ మధ్య చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, ఏం లేదు. కొంచెం నువ్వన్నా చెప్పొచ్చు కదా వాళ్ళకి చదువుకోమని.
చెప్పుదాం, భయంతో పాటు పాఠాలు కూడా చెప్పుదాం.
ఏంది నీ ముఖం మారింది, మాట మారింది?
నాదే మారలేదే, నీదే సూప్ మారింది.
ఏది ఒకసారి చక్కగా నిలబడు.
అరే తినలేరా బేటా, ఊతురు, బలం లేదు ఏం లేదు వీళ్ళకు. నేను చక్కగా నిలబడ్డా, నువ్వెందుకు ఊగుతున్నావే?
నేను ఊగుతున్నానా? నువ్వేంది స్టెప్లు వేస్తున్నావు? నాకెందుకో అనుమానంగా ఉంది తాగొచ్చినావని.
పెళ్ళాలకు అనుమానం తప్ప ఏ ఒక్కనాడైనా అభిమానం వచ్చిందా? ఏ చెప్పు.
ఆగు, నీ దగ్గరకు వచ్చి చూస్తా. మందు వాసన వచ్చింది అనుకో నిన్ను మడత పెడతా. తాగొచ్చినావా? నీకెన్నిసార్లు చెప్పినా ఇట్లనే ఉంటావు, మారనే మారవు, ఇట్లనే ఉంటావా?
అరే గిట్లనే ఎందుకుంటానే, రేపు స్నానం చేయనా? స్నానం చేసి వేరే బట్టలు వేసుకుంటా, స్నానం చేసి వేరే బట్టలు వేసుకుంటా.
ఈ తింగర్ మాటలకేం తక్కువ లేదు. నీకు నోటి మాటతో చెప్తే అర్థం కాదు, నీకు చీపురుతోనే సమాధానం చెప్పాలి. ఆగు, చీపురు తెస్తా.
వామ్మో, ఇది చీపురు అన్నదంటే నన్ను చిత్తడి చిత్తడి చేస్తుంది. నేను బయటకే పోతా.
డాడీ బయటకు పోతా అని మమ్మీ రూమ్లోకి పోయిండు అక్క. డాడీ తాగిన మత్తులో బయటికి అనుకొని లోపలికి వెళ్ళిండు. దయ్యం వస్తుంది ఇక.
వద్దే వద్దే, ఇంకోసారి తాగనే తాగని, ఇంకెప్పుడు తాగినా.
ఇంకోసారి.
అబ్బా వద్దే, అబ్బా అబ్బా వద్దు వద్దు.
Hi friends, welcome to Aadhya Creations. మా ఛానల్ని Like చేయండి, Share చేయండి, Subscribe చేయండి. బాయ్ బాయ్.